మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమవందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 31వ అధ్యాయం 19వ వచనం నుండి 55వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 19వ వచనం చదువుకుందాం. లాబాను తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళ్ళి ఉండగా రాహేలు తన తండ్రి ఇంటనున్న గృహదేవతలను దొంగిలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగంను మనం గమనించినప్పుడు యాకోబు తన భార్యలను, దాసీలను, దాసులను, తన మందను వెంటబెట్టుకొని మేనమామైనటువంటి లాబాను ఇంటి నుండి తన పితరుల దేశమునకు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాడు. యాకోబు తీసుకున్న ఈ నిర్ణయాన్ని సమర్థిస్తూ యాకోబు భార్యలైనటువంటి లేయా, రాహేళ్ళు కూడా యాకోబు వెంట వెళ్ళాలి అని తీర్మానం చేసుకుంటారు. ఈ క్రమంలో వారు ప్రయాణమవుతూ వెళ్ళే పరిస్థితుల్లో రాహేలు తన తండ్రి ఇంట ఉన్నటువంటి గృహ దేవతలను దొంగిలించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ పని చేయటం వలన జరిగిన నష్టం ఏంటో మనం తర్వాత చూద్దాం. యాకోబు లాబాను దగ్గర నుండి వెళ్ళిపోయాడు. ఆ విషయం లాబానుకు తెలిసింది. లాబాను తన బంధువులను వెంటబెట్టుకొని యాకోబును తరుముకుంటూ వెళ్ళాడు. యాకోబు గిలాదు కొండ మీద ఉన్నాడని తెలుసుకున్నాడు. అక్కడ యాకోబును కలుసుకున్నాడు. అయితే దేవుడు లాబానుతో ఒక మాట చెప్తాడు. స్వప్నంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలకకు, జాగ్రత్తగా ఉండు అని చెప్పినప్పుడు లాబాను ఆ ప్రకారముగా గిలాదు కొండ మీద తన బంధువులతో గుడారం వేసుకొని యాకోబును కలుసుకుంటాడు. యాకోబును కలిసి, నువ్వు చేసినటువంటి పనేంటి? నన్ను మోసపుచ్చి నా కుమార్తెలను ఎందుకు తీసుకుని వెళ్ళావు అని చెప్తే యాకోబు దానికి చాలా చక్కటి సమాధానం ఇస్తాడు. యాకోబు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, నేను నీ యొక్క కుమార్తెలను బలవంతంగా తీసుకుని వెళ్ళలేదు, వారు ఇష్టపూర్వకంగానే నాతో కూడా వచ్చారు.
అంత మాత్రమే కాదు, లాబాను యాకోబు మీద ఇంకొక నింద వేస్తాడు. నువ్వు వెళితే వెళ్ళావు, కానీ నా గృహదేవతలను ఎందుకు దొంగిలించావని చెప్పినప్పుడు యాకోబు, నీ గృహదేవత విగ్రహాలు ఎవరి గుడారములో అయితే ఉంటాయో వాళ్లను నీవు నిశ్చయముగా శిక్షించవచ్చు అని చెప్పినప్పుడు లాబాను రాహేలు గుడారంలోనికి వెళతాడు. ఆమె ఒంటి సామానులో ఆ విగ్రహములను దాచిపెట్టి వాటి మీద కూర్చొని ఉంటుంది. లాబాను వచ్చినప్పుడు మరి ఆమె లేవలేనటువంటి స్థితిలో ఉన్నట్లుగా, కడగా ఉన్నట్లుగా చెప్తుంది. మరి లాబాను ఆమె క్రింద ఉన్నటువంటి ఆ ఒంటె సామాన్లను వెతకకుండానే వెళ్ళిపోతాడు. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లరా, రాహేలు చేసినటువంటి పనికి యాకోబు దొంగ అనేటటువంటి నిందను మోయాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి మన జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. ఎవరో చేసినటువంటి తప్పుకు మనము శిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎవరో చేసినటువంటి పనికి మనము ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయితే దేవుడు యాకోబు పక్షాన ఉన్నాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. లాబానుతో స్వప్నంలోనే దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడారు. నీవు యాకోబుతో మంచి గాని చెడు గాని పలకూడదు, జాగ్రత్త సుమా అని లాబానును హెచ్చరించడం జరిగింది. లాబాను యాకోబును ఎందుకు దొంగతనం చేశావన్నప్పుడు యాకోబు నొచ్చుకోవడంలో తప్పులేదు. అందుకనే యాకోబు మాట్లాడిన మాటలు మనం చూచినప్పుడు, నీ దగ్గర నేను 20 సంవత్సరాలు కొలువు చేశాను, ఎంత యథార్థంగా కొలువు చేశానో నీకు తెలుసు. నీ యొక్క మందలోని ఏదైనా పశువు దొంగిలించబడితే నేనే అచ్చుకున్నాను, నా కష్టార్జితంతో నేనే ఆ దొంగిలినటువంటి వాటిని తిరిగి నీకు చెల్లించాను. 20 ఏళ్లలో నన్ను నీవు చూసి అర్థం చేసుకుంది ఇదే అని చెప్పి యాకోబు లాబానుతో గట్టిగా మాట్లాడతాడు. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, వారిద్దరూ కూడా ఒక నిబంధన చేసుకుంటారు. తర్వాత సమాధానపడి లాబాను యాకోబు నొద్ద నుండి వెళ్ళిపోతాడు. ఇది ఆదికాండం 31వ అధ్యాయం 19వ వచనం నుండి 55వ వచనం వరకు జరిగినటువంటి చరిత్ర. ఈ వాక్య భాగంలో మనం చూచినప్పుడు యాకోబు యొక్క యథార్థత, యాకోబు యొక్క సమర్పణ, లేక యాకోబు ఏ విధంగా తన మేనమామ ఇంట కొలువు చేశాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, యాకోబు పనితనం మనకు కనిపిస్తుంది. పనిలో యాకోబుకున్నటువంటి శ్రద్ధ మనకు కనిపిస్తుంది. 7 సంవత్సరాలు మొదటి భార్య అయిన లేయా కొరకు, 7 సంవత్సరాలు రెండవ భార్య అయినటువంటి రాహేలు కొరకు, 6 సంవత్సరాలు మంద కొరకు యాకోబు కష్టపడ్డాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, కష్టపడకుండా మనకి ఏది వచ్చినా అది స్థిరంగా నిలబడదు. కొంతమంది కష్టపడకుండా నడువు వంగకుండా కొండలెక్కాలని ఉద్దేశం కలిగి ఉంటారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఉద్దేశం అండి. కష్టపడకుండా ఏది మనకి రాదు. అందుకనే ఒక వ్యక్తి తన పుస్తకంలో ఇలాగ రాశాడు. ఏమనంటే, మనము ఉదయాన్నే లేచి అల్పాహారం తింటాం, మధ్యాహ్నం భోజనం మనం సంపాదించుకోవాలని, ఏ పూటకా పూట. దీని అర్థం ఏంటంటే, మనం కష్టపడి భోజనం చేసే ముందు ఒకసారి ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరూ. ఏంటంటే, తినే ముందు నేను తింటున్నటువంటి ఈ తిండి తినడానికి నేను అర్హుణ్ణేనా, నేను కష్టపడి దీన్ని సంపాదించుకున్నానా అని ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే పెద్దలే అంటారు, తిని కూర్చుంటే కొండలే కరిగిపోతాయని. కొంతమంది దీనికి బాగా అలవాటు పడిపోతారు. కష్టపడాలి అనేటటువంటి ఆలోచనను, కష్టపడాలి అనేటటువంటి తత్వాన్ని ప్రక్కన పెట్టేస్తారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన జీవితాలు ఎప్పుడూ కూడా సుఖానికి, సౌకర్యాలకు ఎక్కువగా అలవాటు పడకూడదు. ఎప్పుడైతే మన జీవితాలు సుఖాలకు, సౌకర్యాలకు అలవాటు పడతాయో, కష్టపడాలి అనేటటువంటి ఆలోచనే మనకు దూరం అయిపోతుంది. కాబట్టి చాలామంది యవనస్తులు నేడు పెడదారి పడుతూ ఉన్నారు. దొంగతనాలు చేయడం, మోసాలు చేయడం, సైబర్ క్రైములు చేయడం, లేదంటే ఏదో ఒక విధంగా మోసాలు చేస్తూ, ఆర్థిక నేరాలు చేస్తూ, తిని కూర్చోవాలి అనేటటువంటి ఉద్దేశంతో వెంట్రుక వేసి కొండలాగాలి అనేటటువంటి ప్రయత్నంలో మరి ఎన్నో మోసాలకు పాల్పడుతూ ఉన్నారు చాలామంది. ఆర్థిక నేరగాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు. ఈ రోజుల్లో నమ్మకం అనేది చాలా కరువైపోతూ ఉంది. కానీ యాకోబు తన మామ దగ్గర నమ్మకంతో పనిచేశాడు, యథార్థతతో పనిచేశాడు, ఒక నిశ్చయతతో పనిచేశాడు, ఒక సమర్పణతో పనిచేశాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆ విధంగా యాకోబు కష్టపడ్డాడు కాబట్టి యాకోబు విస్తారమైనటువంటి ఆస్తిని సంపాదించుకోగలిగాడు. దేవుని యొక్క వాక్యం కూడా ఏమని చెప్తుందంటే, సోమరి వాని యొక్క పొలమును దాటి వెళ్ళినప్పుడు అందులో ముళ్ళ పొదలు, గచ్చ పొదలు, తుప్పలు ఉన్నాయి అని చెప్పి సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. సోమరివాని పొలంలో దూలగుండ్లు ఉంటాయంట, ముళ్ళ పొదలు ఉంటాయంట.
శ్రద్ధగా పనిచేసేవాడు ఐశ్వర్యవంతుడవుతాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి యాకోబు వలె మనం పని చేయాలి అనే విషయాన్ని చూస్తున్నాం. అయితే రెండవది మనం ఏం గమనిస్తూ ఉన్నామంటే, వారిరువురు ఒకరితో ఒకరు ప్రమాణం చేసుకున్నారు. ఆ తర్వాత వారు సమాధానముగా ఒకరిని ఒకరు వేరైపోయి వారి వారి యొక్క జీవితములలో ముందుకు సాగిపోయినట్లుగా మనం చూస్తున్నాం. వాస్తవానికి లాబాను యాకోబు మీద కోపంతో వచ్చాడు. గిలాదు కొండ మీద యాకోబును లాబాను కలుసుకున్నాడు. లాబానుకు యాకోబు మీద విపరీతమైనటువంటి కోపం ఉంది. కానీ అధ్యాయం చివరికి వచ్చేసరికి వారు సమాధానపడినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని వాక్యం కూడా ఏమని చెప్తుందంటే, శక్యమైతే మనుషులందరితో సమాధానము కలిగి ఉండుడి. శక్యమైతే, సాధ్యమైతే, శక్యమైతే, మన వలనైతే. ఎందుకంటే మనం సమాధానాన్నే కోరుకోవాలి, వివాదాలను విభేదాలను కాదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, శక్యమైతే మనము అందరితో సమాధానము కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. యాకోబు లాబానులు సమాధానముతో ఎవరి దారిన వారు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ సమాధానము దేవుడు అనుగ్రహించేటటువంటి సమాధానం. చూడండి, వారు ఆ సమాధానమును ఎలా తెచ్చుకున్నారు అనేటటువంటి విషయాన్ని మనం చూచినప్పుడు 53వ వచనం నుండి, అబ్రహాము దేవుడు, నాహోరు దేవుడు, వారి తండ్రి దేవుడు మన మధ్య న్యాయము తీర్చునని చెప్పెను. దేవునిని మధ్యవర్తిగా పెట్టుకున్నారు. ప్రభునందు ప్రియమైన వారులారా, దయచేసి గమనించండి, దేవుడు న్యాయాధిపతి. మనిషి వలె మానవుని వలె ఆ న్యాయం తప్పేటటువంటి వాడు కాదు. మన దేవుడు న్యాయాధిపతి, న్యాయము ఎరిగినటువంటి వాడు, న్యాయము తెలిసినటువంటి వాడు. మన దేవునికి ఇది మంచి, ఇది చెడు అని మనం చెప్పాల్సినటువంటి పని లేదు. ఆయన న్యాయము నెరిగిన వాడు. ఆయనను మధ్యవర్తిగా కలిగి ఉన్నప్పుడు పరిస్థితులన్నీ కూడా క్రమబద్ధంగా ముందుకు సాగిపోతాయి. కాబట్టి యాకోబు మరియు లాబాను దేవునిని మధ్యవర్తిగా కలిగి సమాధానపడినట్లుగా, సమాధానము కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో కూడా ఇటువంటి సమాధానం ఏలుచూ ఉండబడాలి, ఏలుతూ ఉండాలి. ఇలాంటి సమాధానం మన జీవితాల్లో.
తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, తోబుట్టువులతో, సంఘములోని విశ్వాసులతో, బంధువులతో, రక్త సంబంధికులతో ఇటువంటి సమాధానము ఏలుతూ ఉండాలి. ఈ రోజుల్లో పరిస్థితులను మనం గమనించినప్పుడు భార్యాభర్తల మధ్య సమాధానం ఉండట్లేదు, తల్లిదండ్రులు పిల్లల మధ్య సమాధానం ఉండట్లేదు, తోబుట్టువుల మధ్య సమాధానం ఉండట్లేదు, సహ విశ్వాసుల మధ్య సమాధానం ఉండట్లేదు. సమాధానం కరువైపోతూ ఉంది. ఒకరి ఎదుగుదలను చూచి ఒకరు ఓర్చుకోలేక అసూయపడేవారు కొందరుంటుంటే, ఒకరిని నిష్కారణంగా ద్వేషిస్తూ తృణీకరిస్తూ ఎంతమాత్రం కూడా ప్రక్కనున్నటువంటి వ్యక్తిని కలుపుకోలేక, స్వాగతించలేక మరికొంతమంది సమాధానమును కోల్పోతూ ఉన్నారు. ఇది చాలా విచారకరమైన పరిస్థితి కదా. ఈ ప్రపంచంలో చాలా రకరకాల భిన్నమైనటువంటి ఆలోచన విధానం, వ్యక్తిత్వాలు కలిగినటువంటి మనుషులు ఉంటారు. వీళ్ళందరూ కూడా మనకు దగ్గరగా వస్తారంటే రాలేరు. కానీ వీరిని మనము తృణీకరించకూడదు, దూరం చేసుకోకూడదు. అన్ని రకాల మనుషులు, మనస్తత్వాలు మన చుట్టూనే ఉంటారు, ఉంటాయి కూడా. వీరిని తృణీకరించకుండా, వీరిని ద్వేషించకుండా, వీరితో సమాధానం కలిగైతే ముందుకు సాగిపోవచ్చు. ఒక మంచి పలకరింపు, ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు అంతవరకు ఉంటూ ప్రేమ కలిగి ఎక్కడ వరకు ఉండాలో అక్కడ వరకు ఉంటే అందరితో మనం గరిష్టంగా సమాధానం కలిగిన స్థితి కలిగి ఉండడం అనేది సాధ్యమవుతుంది. లేకపోతే ప్రభునందు ప్రియమైన వార్లారా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. యాకోబు లాబానులు కూడా సమాధానమునే కోరుకున్నారు. ఇద్దరూ సమాధానం కలిగి సాగిపోయారు. మన హృదయములో ప్రభువు కలిగించే సమాధానము ఏలుచుండనీయుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్య ప్రకారంగా ఆలోచించి సమాధానకరమైనటువంటి జీవితములను కలిగి ప్రభువు కొరకు మంచి సాక్షులంగా ఈ లోకంలో సాగిపోదాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, మీరు ఇచ్చినటువంటి వాక్యానికై స్తోత్రాలు. వాక్యం ఆలకించిన మా ప్రియులను దీవించి ఆశీర్వదించి ఈ దినమంతటి కొరకు సిద్ధపరిచి మీ నామమునకు మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.